అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. తద్వారా మేము చేసే కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను దాశరథి శతకములోని డెబ్బై ఒకటి నుండి ఎనభై పద్యాలను మీకు వివరించబోతున్నాను. సూరిజనుల్ దయాపరులు సూనృతవాదుల లుబ్ధమానవుల్ వీరపతివ్రతాంగనలు విప్రులు గోవులు వేదముల్ మహీభారముంతాల్పగా జనులు పావనమైన పరోపకార సత్కార బెరుంగలేరకట దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయ కలవాడా ఓ దశరథనందన, పాండిత్యము కలవారు, కరుణ కలవారు, సత్యమును పాటించెడివారు, లోభము లేనట్టి స్వభావము కలవారు, పాతివ్రత్యమును నియమముగా ఆచరించెడి స్త్రీలను, గోవులు, నాలుగు వేదములు ఈ భూభారమును వహించునట్టి వారు, వారు తమకు కష్టతరమైనప్పటికీ వారు ఈ గొప్పదైన మహోపకారము చేయుచున్నను ఈ ధరణి యందు నివసించెడి మానవులు వారిని తగిన రీతిగా గౌరవించుట లేదు కదా అని భావము. వారి చరావతారమున వారధిలో చొరబారి క్రోధ విస్తారగుడైనా ఆ నిగమ తస్కర వీర నిశాచరేంద్రుని చేరి వధించి వేదముల చికెడలించి విరించికిన్ మహోదారత నిచితి వెగదా దాశరథి కరుణాపయోనిధి.
సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, నీవు నీటి యందు జీవించెడిదైన మత్స్యావతారమునెత్తి వేగముగా సముద్రములోనికి ప్రవేశించి మిక్కిలి కోపము కలవాడైన వేదాలను దొంగిలించినట్టి రాక్షసరాజైన సోమకాసురుని చంపివేసి వేదాల బంధనాలను తొలగించి వాటిని మిక్కిలి ఉదారత్వముతో తీసుకొని వచ్చి బ్రహ్మకు ఇచ్చినట్టి వాడవు నీవే కదా స్వామి అని భావము. కరమను రక్తి మందరమున్ కవముగా అహిరాజు త్రాడుగా దొరకొని దేవదానవులు దుగ్ధపయోధి మదించుచున్నచో ధరణి చెల్లింప లోకములు తల్లడమందగన్ కూర్మమై ధరాధరము ధరించితివెగదా దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, మిక్కిలి ఆసక్తితో దేవతలుయును రాక్షసులును మందర పర్వతమును కవముగా చేసుకొని యావత్ సర్పజాతికి రాజైనట్టి వాసుకిని కవ్వపు త్రాడుగా చేసుకొని చాలా గొప్ప ప్రయత్నముతో పూనుకొని పాల సముద్రమును చిలుకుతుండగా ధరణి ప్రకంపనలు చేయగా లోకములు తల్లడిల్లుచుండగా కూర్మావతారుడవై ఆ మందర పర్వతమును మూపున దాల్చి భరించి మోసినట్టి వాడవు నీవే కదా స్వామి అని భావము. దారుని చాపజుట్టిన విదంబున గైకొని హేమనేత్రుడవారిదిలోన దాగినను వాని వధించి వరాహమూర్తివై దారుని తొంటి కైవడిని దక్షిణ శృంగమునందరించి విస్తారమునర్చితివే కదా దాశరథి కరుణాపయోనిధి.
సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, హిరణ్యాక్షుడు అనునట్టి రాక్షసుడు ఈ విశాలమైన భూమిని ఒక చాపలాగా చుట్టినట్టు చుట్టి ఎత్తుకొని పోయి విశాల సముద్రములోనికి వెళ్ళి దాగుకొనియుండగా నీవు వరాహావతారమును దాల్చి ఆ హిరణ్యాక్షుని సంహరించి భూమిని కుడికోరపై ధరించి ఎత్తుకొని తీసుకొచ్చి మునుపులా సువిశాలంగా ఉండునట్లు చేసి తీర్చిదిద్ది ఉద్ధరించినట్టి వాడవు నీవే కదా స్వామి అని భావము. పెటపెట ఉక్కు కంబమున భీకర దంత నకాంకుర ప్రభాపటలము కప్పవు పతిలి బండన వీధి నృసింహ భీకర స్ఫుట పటుశక్తి హేమకశిపున్ విదలించి సురారి పట్టి అంతటం కృపంచూచితీవి కదా దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, ఎత్తైన ఆ ఉక్కు స్తంభము బల్లున విరుగుతూ పెటపెటామని పెద్ద శబ్దమును కలుగగా అత్యంత భయానకంగా వ్యాపించినట్టి దంతముల వాడి అయిన గోళ్లను కలిగి కాంతి సమూహము అధికమై యుద్ధ రంగమును కప్పినట్లు కప్పివేయగా నరసింహావతారము యొక్క భయంకరమైన ఆకృతి స్పష్టమై పటుత్వము కలిగినట్టి సామర్థ్యముచే ఆ హిరణ్యకశిపుని చీల్చి సంహరించి కుమారుడైన ప్రహ్లాదుని మిక్కిలి దయతో చూచినట్టి వాడవు నీవే కదా స్వామి అని భావము. పదయుగలంబు భూగగన భాగములన్ వ్యసను నీ విక్రమాస్పదుడగు అబ్బలీంద్రునక పాదమునన్ తల క్రింద నొత్తి మేలొదవ జగత్రయంబున్ పురుహూతునికీయ వటుండవైనా చిత్సదమలమూర్తి నీవే కదా దాశరథి కరుణాపయోనిధి.
సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, నీ యొక్క పాదద్వయము ఒక పాదము భూమి యందును మరొక పాదము ఆకాశమునందును వేగిరమున నిలిపి ఆ రెండు పాదములతో సమస్త లోకాలంతటినీ ఆక్రమించి మరి యొక్క పాదమును మహాపరాక్రమమునకు ప్రధాన స్థానమై నిలిచినట్టి బలిచక్రవర్తి శిరోభాగమున అదిమి పెట్టి ఆ బలీంద్రుని పాతాళమునకు అణచివేయబడినట్లు త్రొక్కివేసి మూడు లోకాలను స్వర్గాధిపతి అయిన దేవేంద్రునికి ఇచ్చివేయుటకు వటువుగా జనించిన నిర్మల సత్యమూర్తివి నీవే కదా స్వామి అని భావము. ఇరువది యొక్క మారు ధరణీసుల నెల్ల వధించి తత్కలేబర రుధిర ప్రవాహమున పైతృక తర్పణము పంచేసి భూసురవర కోటికిన్ ముదము చొప్పడా భార్గవ రామమూర్తివై ధరణి నొసంగితివే కదా దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయ కలవాడా ఓ దశరథనందన, ఇరువది ఒక్కసార్లు రాజులందరినీ సంహరించి వారి దేహముల నుంచి స్రవిస్తున్నట్టి రక్తధారలతో నీ పితృదైవములకు తర్పణములను ఒప్పిదముగా చేసితివి. శ్రేష్టత పొందినట్టి బ్రాహ్మణ సమూహములకంతటికి మిక్కిలి సంతోషము కలుగునట్లుగా పరశురామమూర్తివై భూమిని దానమును చేసినది నీవే కదా స్వామి అని భావము. దురమునంతాటకందుని మీ దూర్జటి విల్దును మాడి సీతను పరిణయమంది తండ్రి పను పన్ గణకానన భూమికేగి దుస్తర పటు చండ కాండ కులిశాహతి రావణ కుంభకర్ణ భూధరములం కూల్చితీవె కదా దాశరథి కరుణాపయోనిధి.
సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, యుద్ధమున తాటక అనిడి రాక్షసిని తుదముట్టించితివి. గొప్పదైనట్టి శివధనస్సును విరిచి సీతమ్మను పెండ్లియాడితివి. తండ్రి అయిన దశరథుని ఆజ్ఞానుసారము అడవులకు బయలుదేరి వెళ్ళి అడ్డగించుటకు సాధ్యము కానట్టి గొప్ప పటిష్టమైన తీక్షణమైన వాడి అయిన శరవులనెడి వజ్రాయుధము యొక్క దెబ్బచేత రావణ కుంభకర్ణులనెడి పర్వతముల లాంటి రాక్షసులను నేల కూలునట్లు చేసినట్టి రామచంద్రుడివి నీవే కదా స్వామి అని భావము. అనుపమ యాదవాన్వయ సుధాబ్ది సుధానిధి కృష్ణమూర్తి, నీ కనుజుడుగా జనించి కుజనావలి నెల్ల అడంచి రోహిణీ తనయుడనంగా బాహుబల దర్పమునన్ బలరామమూర్తి వై తనరిన వేల్పు నీవే కదా దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా ఓ దశరథనందన, సాటి రానట్టి యాదవ వంశమనెడి పాల సముద్రమునకు చంద్రుని వంటి వాడవైనట్టి శ్రీకృష్ణుడు నీకు సోదరుడు కాగా జన్మించి దుష్ట సమూహములను అణచివేసి రోహిణీదేవి తనయుడవని జనులు కీర్తించగా భుజబల పరాక్రమముతో బలరాముడవై ఒప్పి కీర్తిగాంచి వర్ధిల్లినట్టి దేవుడవు నీవే కదా స్వామి అని భావము. సురలు నుతింపగా త్రిపుర సుందరులన్ వరియింప బుద్ధరూపరయగదాల్చితీవు త్రిపురాసుర కోటి దహించునప్పుడా హరునకు తోడుగా వరశరాసన బాణముకోగ్ర సాధనోత్కర మొనరించితీవు కదా దాశరథి కరుణాపయోనిధి.
సముద్రము వంటి విశాలమైన దయకలవాడా, ఓ దశరథనందన, సర్వదేవతలను స్తుతించునట్లుగా త్రిపురములనందలి వనితామణులను వరించడానికై బుద్ధుని రూపమును ధరించితివి. త్రిపురములలోని అసుర సముదాయమును అంతమొందించు సమయమునందు ఆ పరమశివునికి సహాయముగా రణమునందు శ్రేష్టమైన ధనస్సును, బాణములను మొదలుగా గల భయంకరమైన ఆయుధ సంపత్తిని సమకూర్చినట్టివాడవు నీవే కదా స్వామి అని భావము. మాతృభాషాభిమానుల్లారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదములు.